King Media కు స్వాగతం. కొల్లేరు సరస్సులో ఆక్వా సాగుకు లంచగొండి అధికారి అనుమతులు. అడిగినంత ఇస్తేనే ఆక్వా సాగు అంటూ ఏలూరు జిల్లాలో ఫారెస్ట్ అధికారుల బరితెగింపు. కొల్లేరు అభయారణ్యం పరిధిలో ఉన్న నిడమర్రు ఆక్వా సాగు చేసే రైతు దగ్గర నుంచి లంచం తీసుకుంటున్నట్లు అటవీశాఖ అధికారి శ్రీనివాస్ పై ఆరోపణలు. లంచం ఇస్తేనే ఆక్వా సాగు చేసుకోవాలంటూ అటవీ శాఖ సెక్షన్ అధికారి బెదిరింపులు. అటవీ శాఖ సెక్షన్ అధికారి శ్రీనివాస్ లంచం తీసుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్. ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినీతి అధికారిపై పూర్తి విచారణ చేయబడుతున్న ఏలూరు జిల్లా కలెక్టర్. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.